Edapalli మండలం జైతాపూర్ గ్రామంలో శ్రీరామాలయం పదమూడవ వార్షికోత్సవాలు మంగళవారం రోజున ఘనంగా జరిగాయి. గ్రామస్తులందరూ ఐకమత్యంగా రామాలయాన్ని నిర్మించుకున్నారు. ప్రతి ఏటా వార్షికోత్సవం రోజున ఉదయం నుండి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మంగళవారం తెల్లవారుజాము నుండి ఆలయంలో ప్రత్యేక పూజలు, పల్లకి సేవ నిర్వహించారు. గ్రామంలోని ప్రధాన కూడలి నుండి భక్తి పాటలతో ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షుడు కరటూరి సత్యనారాయణ చౌదరి, వాకలపూడి కృష్ణారావు, కంటే సత్యనారాయణ, మదన్, భాస్కర్రావు, సూర్యనారాయణ, ఈరంటి లింగం, సత్యనారాయణ గ్రామస్తులు ఉన్నారు.
ఈరోజు మా శ్రీరామాలయం శ్రీ రామాలయం పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయాన్నే మూడు గంటల నుండే మూల విరాట్ స్వాముల వారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు, తదుపరి అలంకరణ కార్యక్రమాలు జరిగాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఉత్సవమూర్తులు గ్రామస్తులచే అభిషేక కార్యక్రమం, మహిళలచే సహస్రనామ పూజా కార్యక్రమాలు జరిగాయి. అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సాయంకాలం ఐదు గంటల నుండి స్వామివారి యొక్క పల్లకీ సేవా కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరిగేటువంటి విధంగానే ఈ సంవత్సరం కూడా ఈ వార్షికోత్సవాన్ని గ్రామస్తుల సహకారంతో ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.